హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఛాంపియన్స్ ట్రోఫీ మొత్తానికి 12 ఇయర్స్ ఏళ్ల కాల నిరీక్షణకు తెరపడిందని చెప్పుకోవచ్చు. సో ఇండియా ఘనమైన విజయాన్ని సాధించిన విషయం అందరికీ తెలిసిందే. So hats off to Rohit Sharma, hats off to Virat Kohli, each player, every one. అందరి నుంచి మంచి కాంట్రిబ్యూషన్, అందరి నుంచి మంచి పర్ఫార్మెన్స్, బౌలర్స్ నుంచి కూడా మంచి పర్ఫార్మెన్స్ కూడా వచ్చాయి కాబట్టి ఈ విజయం తథ్యమైంది. ఒక్క ఓటమి లేకుండా ఎన్నో విమర్శలు ఎదుర్కొంది ఆఫ్టర్ టెస్ట్ సిరీస్ బీజీటీ తర్వాత. ఏంటి అనుకున్న టైంలో, అసలు టీమిండియా డ్రెస్సింగ్ రూమ్ ఏంటి ఇలా తయారైంది అనుకుంటున్న టైంలో మంచిగా ఛాంపియన్స్ ట్రోఫీ విజయంతో అందరి నోళ్లు మోయించారని చెప్పుకోవచ్చు. సో ఇక మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక వన్ ఇన్ఫర్మేషన్ గైస్. ముందుగా ఈరోజు ఎంఐ వర్సెస్ గుజరాత్ జైంట్స్ మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా గుజరాత్ టైటాన్స్ ఫ్యాన్స్ ఎవరన్నా ఈ వీడియో చూస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఏంటంటే గుజరాత్ టైటాన్స్ ప్లేయర్ మ్యాక్యూ వేడ్ ఉన్నాడు కదా, సో తనని అసిస్టెంట్ కోచ్గా నియమించుకుంది గుజరాత్ టైటాన్స్. అయితే ఇప్పటివరకు 15 మ్యాచ్లు ఆడినటువంటి మ్యాక్యూ వేడ్ 12 మ్యాచెస్ గుజరాత్ టైటాన్స్కి ఆడాడు అన్న విషయం మనం గ్రహించాలి. సో పోలార్డ్ని చూసి చాలామంది, చాలా ఫ్రాంచైజెస్ ఈ నిర్ణయాలు తీసుకుంటున్నాయని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి గుజరాత్ టైటాన్స్ మంచి అనూహ్యమైన నిర్ణయమే తీసుకుంది అసిస్టెంట్ కోచ్గా. మరి ఎలా ముందుకెళ్తుంది అనేది కూడా చూడాల్సిన అంశం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో మరొకసారి టాస్ ఓడాడు రోహిత్ శర్మ. టాస్ గెలిచిన కెప్టెన్ బ్యాటింగ్ ఎంచుకోవడం జరిగింది New Zealand captain Mitch Santner. So 15 tosses అయితే వరుసపెట్టి ఓడాడు. ఇది బ్రేన్ లారాకి సమంగా రికార్డ్ అయితే చేశాడని చెప్పుకోవచ్చు రోహిత్ శర్మ. సో టాస్ ఓడితే ఏంటి, ఎట్లాగైతే ఛాంపియన్స్ అయ్యాం కదా. సో మొత్తానికి స్టార్టింగ్ అంత మంచి స్టార్ట్ అయితే టీమిండియాకి రాలేదు. న్యూజిలాండ్కి ఫ్లయింగ్ స్టార్ట్ వచ్చింది.
Will Young and Rachin Ravindra ఇద్దరు కలిసి మంచి ఎడబెడ బౌండరీ సాధిస్తూ వచ్చారు, స్ట్రైక్ రొటేట్ చేస్తూ వచ్చారు, మిక్స్డ్ క్రికెట్ ఆడుతూ వచ్చారు. అయితే ఎప్పుడైతే వరుణ్ చక్రవర్తిని తీసుకొచ్చారో, వరుణ్ చక్రవర్తి బౌలింగ్లోనే 2 ఆపర్చునిటీస్ వచ్చాయి రచిన్ రవీంద్రకి. కానీ ఆపర్చునిటీస్ పోతే ఏంటి, నాకు వేరే బ్యాటర్తోనైనా నేను వికెట్ తీస్తానని విలియంగ్ని 15 రన్స్ వేసి పెవిలియన్కి పంపడం జరిగింది. వీళ్ళ మధ్య వచ్చిన పార్ట్నర్షిప్ 57 రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఒకే ఓవర్లో శ్రేయస్ అయ్యర్, మొహమ్మద్ షమి 2 క్యాచెస్ అయితే డ్రాప్ చేశారు ఇద్దరు కలిసి. తర్వాత మొత్తానికి రచిన్ రవీంద్రని కూడా కుల్దీప్ యాదవ్ అవుట్ చేశాడు, bat and pad gap. So మంచిగా ప్లాన్ చేసి అవుట్ చేశాడు కుల్దీప్ యాదవ్. 37 రన్స్కి అవుట్ అయ్యాడు. ఆ వెంటనే కేన్ విలియమ్సన్ని కూడా 11 రన్స్ వేసి పెవిలియన్కి పంపడం జరిగింది. ఈ క్రమంలో 108 for the loss of 4 wickets. ఈ టైంలో టామ్ లేథమ్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశాడు డారెల్ మిచెల్. డారెల్ మిచెల్ అయితే ఒకవైపు వికెట్లు పడుతున్నా కానీ తను మాత్రం పిచ్ని అర్థం చేసుకునే క్రమంలో పడ్డాడు. సో ఇతని మధ్య వచ్చిన పార్ట్నర్షిప్ 34 రన్స్ వచ్చింది. బట్ టామ్ లేథమ్ 14 రన్స్ వేసి అవుట్ అయ్యాడు, పార్ట్నర్షిప్కి తెరపడింది. కానీ గ్లెన్ ఫిలిప్స్ మధ్య నెలకొల్పిన పార్ట్నర్షిప్ 57 ఈక్వల్ అయింది పార్ట్నర్షిప్. సో తను కూడా 34 రన్స్ వేసి అవుట్ అయ్యాడు గ్లెన్ ఫిలిప్స్. కానీ ఎప్పుడైతే డారెల్ మిచెల్ అవుట్ అయ్యాడో బ్రేస్వెల్ మాత్రం చాలా వరకు రన్స్ చేస్తూ వచ్చాడు. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా, మొహమ్మద్ షమీని మాత్రం చెడుగుడాడాడని చెప్పుకోవచ్చు. సో తను హాఫ్ సెంచరీ కూడా చేయడం జరిగింది, 2 ఫోర్లు 2 సిక్సర్ల సాయంతో. సో మొత్తానికి ఎక్స్ట్రా 16 అయితే ఇచ్చారు. Kuldeep Yadav 2 for 40, Varun Chakravarthy 2 for 45. అలాగే మొహమ్మద్ షమీకి ఒక వికెట్ వచ్చింది, ఆర్ జడేజాకి ఒక వికెట్ వచ్చింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన టీమిండియాకి గుడ్ స్టార్ట్, ఫ్లయింగ్ స్టార్ట్. అంటే శుభ్మన్ గిల్ మాత్రం రోహిత్ శర్మకి చక్కటి సహకారం ఇచ్చాడు కాబట్టి పవర్ ప్లేని పూర్తిగా అడ్వాంటేజ్ తీసుకుంది టీమిండియా. ముఖ్యంగా చాలా వరకు కాంట్రిబ్యూషన్ మాత్రం రోహిత్ శర్మదే ఉందని చెప్పుకోవచ్చు. సో రోహిత్ శర్మ మంచి 50 కూడా చేయడం జరిగింది. అయితే రోహిత్ శర్మ 50 చేసిన తర్వాత డ్రింక్స్ బ్రేక్ వెళ్ళేసరికి వీళ్ళ స్కోరు అంటే టీమిండియా స్కోరు 105. ఆ టైంలో శుభ్మన్ గిల్ షాట్కి ట్రై చేయడం, గ్లెన్ ఫిలిప్స్ అద్భుతమైన క్యాచ్తో డైవ్ చేసి పట్టడం చాలా ప్రశంసనీయమని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వెంటనే విరాట్ కోహ్లీని మన బ్రేస్వెల్ అవుట్ చేయడం జరిగింది. ఫస్ట్ వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేసింది మాత్రం మిచ్ శాంట్నర్ స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత బ్రేస్వెల్కి ఒక వికెట్ వచ్చింది. ఆ తర్వాత ఏంటి పరిస్థితి అనుకుంటున్న టైంలో చాలా వరకు dot balls, dot balls, dot balls ఆడుతూ వచ్చాడు. శ్రేయస్ అయ్యర్ స్ట్రగుల్ అవుతూ వచ్చాడు. రోహిత్ శర్మకి ప్రెషర్ అవుతుంది, సాధించాల్సిన రన్ రేట్ పెరుగుతుంది. కానీ రోహిత్ శర్మ ఛాన్స్ తీసుకొని స్టంప్ అవుట్ అయితే అయిపోయాడు అని చెప్పుకోవచ్చు. సెంచరీ మిస్ చేసుకున్నాడు, కానీ వెల్ నాక్ అని చెప్పుకోవచ్చు. 76 రన్స్ చేశాడు 83 బాల్స్లో. సో అప్పుడు score 122 for the loss of 3 wickets. ఈ క్రమంలో శ్రేయస్ అయ్యర్తో పాటు అక్షర్ పటేల్ రావడం, 60కి పైగా పార్ట్నర్షిప్ రావడం, 60కి పైగా పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత అక్షర్ పటేల్ ఆడుతున్న టైంలో శ్రేయస్ అయ్యర్ మిచ్ శాంట్నర్ని టార్గెట్ చేశాడు. సో సిక్సర్లు ఫోర్లు సాధించినప్పటికీ 2 రన్స్ అవే హాఫ్ సెంచరీని మిస్ చేసుకున్నాడు అని చెప్పుకోవచ్చు. సో 48 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. చాలా చాలా అమూల్యమైన నాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ టైంలో సింగిల్స్ తీస్తూ, డాట్ బాల్స్ ఆడుతూ, ప్రెషర్ని హ్యాండిల్ చేస్తూ చేయడం అనేది చాలా చాలా ఆషామాషి విషయం కాదు. సో తర్వాత శ్రేయస్ అయ్యర్ అవుట్ అయిన తర్వాత 48 రన్స్కి అవుట్ అయిన తర్వాత అక్షర్ పటేల్ కూడా పెవిలియన్కి వెళ్ళిపోవడం 29 రన్స్ చేసి, అయితే హార్దిక్ పాండ్యా వర్సెస్ కేఎల్ రాహుల్ పార్ట్నర్షిప్ కూడా విజయంలో కీలక భాగం నిలిచింది. హార్దిక్ పాండ్యా రన్ బాల్ 18 తను కూడా అవుట్ అవ్వడం జరిగింది. కానీ మరో వికెట్ పడకుండా జడేజా మ్యాచ్ని పూర్తి చేయడం జరిగింది. కేఎల్ రాహుల్ని ఎన్నో మాటలు అన్నారు. 2023 ODI world కప్లో మందకొడి పిచ్లో చాలా స్లోగా ఆడి మ్యాచ్ ఓటమికి పూర్తి బాధ్యుడయ్యాడు అని చాలా మాటలు అన్నారు. సెమీఫైనల్ నుంచి చూస్తున్నాం గాయస్, ప్రతి మ్యాచ్లో విన్నింగ్ పొజిషన్లో కేఎల్ రాహుల్ ఉంటున్నాడు. ఇంకెన్నంటే చెప్పాలి, ఏమంటే చెప్పాలి, తన ప్లేస్కి గ్యారంటీ ఉందా అనేది మాత్రం పెద్ద పెద్ద క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు, వికెట్ కీపర్స్ మధ్య హై కాంపిటీషన్ ఉండడం వల్ల. సో మొత్తానికి టీమిండియా 4 వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. KL Rahul unbeaten 34 runs అయితే చేశాడు. ఇక player of the match award అయితే రోహిత్ శర్మకి రాగా, player of the series, player of the tournament Rachin రవీంద్రకి రావడం జరిగింది. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీలో 2 సెంచరీలు చేయడం, మంచి నాక్స్ ఆడుతూ వచ్చాడు, కన్సిస్టెన్సీ పర్ఫార్మెన్స్ మెయింటైన్ చేశాడు కాబట్టి తనకి player of the tournament award అయితే వరించడం జరిగింది. సో మొత్తానికి టీమిండియాకి ఇది మూడవ ఛాంపియన్స్ ట్రోఫీ. మొత్తానికి starting 2002 joint winner, 2013 against England, ఇప్పుడు 2025 after 12 years against New Zealand. Okay friends, thank you. ఇక రోహిత్ శర్మ గురించి చెప్పాలి అంటే, రోహిత్ శర్మ మనకి ఇచ్చేసాడు గైస్. రిటైర్మెంట్ అయితే నేను ఇవ్వను, ఇంకొన్నాళ్ళు కొనసాగుతాను అని అయితే చెప్పకనే చెప్పేశాడు. విమర్శకుల నోర్లకు, రూమర్స్ పుట్టించే నోర్లకు మొత్తానికి లాక్ చేశాడని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.